Telangana పట్ల ప్రేమున్నోడు, తెలంగాణ పట్ల ఆప్యాయత ఉన్నోడు, తెలంగాణ ప్రజల పట్ల నిజాయితీగా పనిచేసేటోడు మీకు అడ్వైజర్గా ఉండాలి. ఎవరు మీకు అడ్వైజర్ మరి? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన మీద పాలమూరు రంగారెడ్డి ఆపమని వందల కొద్ది కేసులు వేసిన ఆదిత్యనాథ్ దాస్ గారు మీకు ఇప్పుడు అడ్వైజర్. ఆయన ఇచ్చే అడ్వైజ్ ఏంది మీకు? జూరాలలో లిఫ్ట్ చేయాలని. జూరాలలో నీళ్ళు లేవని మీకు తెలుసు, మొత్తం అందరికీ తెలుసు, అక్కడ ఉన్న రైతులకు కూడా తెలుసు. లిఫ్ట్ చేయాలని ఆయన చెప్తే మీరు ఆయన మాట పట్టుకొని కూర్చుంటా ఉన్నారు. దయచేసి ఫస్ట్ మీకు చెప్పేది ఒక రిక్వెస్ట్, మంచి అడ్వైజర్ని పెట్టుకోండి. తెలంగాణ సోయి, తెలంగాణ నీళ్ళ పట్ల అవగాహన ఉన్న చాలామంది ఇంజనీర్లు ఉన్నారు. దయచేసి ఫస్ట్ ఒక ఆంధ్ర అడ్వైజర్ని తీసేసి, ఎవరైతే ఇదే పాలమూరు రంగారెడ్డి మీద వందల కేసులు వేసినాడు ఆ రోజు ఆపమని 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారి పవర్లో ఉన్నప్పుడు ఈ ఆదిత్యనాథ్ గారు అక్కడ ఇరిగేషన్ సెక్రటరీ, ఆయనే వందల కొద్ది కేసులు వేసినాడు. ఎట్లా ముందలు పోతుంది పాలమూరు రంగారెడ్డి? సో దయచేసి ఇప్పటికైనా చెప్తా ఉన్నాము, మీరు ఈ భూతు పురాణాలు ఆపి మంచి అడ్వైజర్ని పెట్టుకొని మిగతా వీటి ఎట్లాగో మీరు ఆంధ్రప్రదేశ్ అడ్వైజర్లు తీసుకుంటారని మాకు తెలుసు, కానీ నీళ్ళకి సంబంధించిన విషయం ఇది. ఇప్పుడు ఎప్పటికే తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ప్రజలు ఆ దశాబ్దాల కాలంలో నీళ్ళ కోసం కష్టపడ్డాము. ఇప్పుడన్నా మంచి అడ్వైజర్ తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నాము. రెండోది ఏమనంటే, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎప్పుడు ఒక చుక్క నీళ్ళు ఒక ఎకరానికి రాలే ఇప్పటి వరకు అంటాడు. ఎంత విచిత్రంగా ఉంటుందంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడితే తనకి ఇప్పటి వరకు మనిషి మనిషోడు సబ్జెక్ట్ అర్థమవుతలేదు, తనకి ఇప్పటికి కూడా అర్థమవుతలేదు సబ్జెక్ట్. పాలమూరు రంగారెడ్డి 27,000 కోట్లు ఖర్చు పెట్టి నీళ్ళు ఇవ్వలేదంటే మొత్తం హెడ్ అంతా అయిపోయింది కదా. ఇప్పుడు మీరు ఒక కార్ తయారవుతుంది. కార్ తయారు ఏమవుతుంది? ఫస్ట్ బాడీ అవుతుంది, బాడీ తర్వాత ఇంజన్ అవుతుంది, ఇంజన్ బాడీ అవి అయిపోయినాక ఏమవుతుంది? కారు 90% తయారైనట్టు. దానికి చిన్న 4 టైర్లు పెట్టాలి. ఇప్పుడు మీ పని ఏంది? మేము ఇల్లు కట్టినాం, మంచిగా ఫ్లోరింగ్ చేసినాం, వైరింగ్ కాలే, వైరింగ్ చేస్తే ఇల్లు అయిపోతుంది. ఇల్లు ఏం కాలే, ఇల్లుకి ఇంకెట్లా పోతాం ఎట్లా పోతాం అంటే అట్లేం కూర్చుంటారా? ఆ వైరింగ్ ఫినిష్ చేయండి అని చెప్తున్నాం మేము, అంతే. దాన్నే 90% పని అంటారు. మీరు వైరింగ్ ఫినిష్ చేయగానే ఇంటికి గృహప్రవేశం చేసుకోవచ్చు. ఆ చిన్న 10% చేయకుండా ఇప్పటి వరకు కనీసం తట్టడి మట్టెత్తకుండా మీరు 90% పని అయిపోయినాయి అంటున్నారు, నీళ్ళు రాలేదు అంటే ఎట్లా మాట్లాడతారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు? మీరు ఇంత సీనియర్ శాసనసభ్యుడు అయి ఉండి, మీరు ఇంత ఎక్స్పీరియన్స్ ఉండి కూడా దయచేసి మీకు కూడా చెప్తా ఉన్నాను, ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చిన అడ్వైజర్ మీకు మన రాష్ట్రం మీద ఆయనకి.